అందరికీ నమస్కారం. ఈరోజు నిరుద్యోగుల రెచ్చగొట్టి నిరుద్యోగుల పేరుతో రాజకీయం చేయాలని brs నాయకులు ఇవాళ harish rao రాష్ట్ర ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడితే చాలా నిసిగ్గుగా ఉంది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులకు ఆత్మహత్యలకు కారకులైనటువంటి ఇవాళ దొంగలు నిరుద్యోగుల గురించి మాట్లాడితే చాలా తెలంగాణ సమాజం సిగ్గుపడతా ఉందని కూడా నేను ఈ సందర్భంగా మాట్లాడుతా ఉన్నాను. harish rao గారు brs హయాంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడో చర్చకు సిద్ధమా? ఇవాళ ఏడాదిలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిలోనే మనం దాదాపు 80,000 ఉద్యోగాల భర్తీ జరిగి ఇవాళ తెలంగాణ విద్యార్థుల నిరుద్యోగుల జీవితాల్లో ఒక వెలుగులు నింపినటువంటి ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. నీకు సిగ్గుంటే brs నాయకులకు ఇవాళ రాకేష్ రెడ్డి కావచ్చు, ఇవాళ harish rao కావచ్చు, నిరుద్యోగుల పంచన చేరి ఇవాళ నిరుద్యోగులు రెచ్చగొట్టి మళ్ళొకసారి నిరుద్యోగులతో రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలని మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణలో వందలాది మంది నిరుద్యోగుల యువతకు ఆత్మహత్యలకు ఇవాళ మీరు కారకులు కాదా అని ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు నిరుద్యోగుల గురించి మాట్లాడే అర్హత మీకుందా? ఉద్యోగాలు ఇవ్వకనే కదా తెలంగాణలో అనేక మంది brs హయాంలో నిరుద్యోగుల ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఇదే సునీల్ నాయక్ కావచ్చు, ఇదే ఉన్నటువంటి మురళీ మోదిరాజు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అశోక్ నగర్ లో చనిపోయినటువంటి ప్రవళిక కావచ్చు, ఇంకా చెప్పుకుంటా పోతే వందలాది మంది నిరుద్యోగ యువత ఆనాడు brs నాయకులు ఉన్నటువంటి ప్రేరేపిత మాటలతోని ఇవాళ ఉద్యోగాలు కల్పించకుండా brs హయాంలో అనేక మంది నిరుద్యోగులు ఇవాళ ఉరితాళ్లకు మీరు కారకులైనటువంటి మీరు ఇవాళ నిరుద్యోగులను రెచ్చగొట్టి నిరుద్యోగుల పేరుతో రాజకీయం చేస్తామనుకుంటే తెలంగాణ సమాజం మిమ్మల్ని చీకొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగుల భవిష్యత్తు పట్ల ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, విశ్వాసం ఉంది. కాబట్టే ఉద్యోగాల భర్తీ విషయంలో మేము మొదటి నుంచి కూడా ఉద్యోగాల భర్తీ కోసం, ఇవాళ job calendar కోసం ఇవాళ మేము సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు.